బ్రాహ్మణుల కార్తీక వన సమారాధన కాకినాడ రూరల్ మండలం నాగార్జున నగర్ ఎస్బీఐ ఆఫీసర్స్ కాలనీలో గల కమ్యూనిటీ భవన్ వద్ద శ్రీ లలిత గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వాకలపూడి వలసపాకల బ్రాహ్మణుల కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రాహ్మణ సేవా సమితి వ్యవస్థాపక సభ్యులు మండలీక అన్నపూర్ణ సుబ్రహ్మణ్యం వెంకట సత్యనారాయణమూర్తి పాల్గొని మాట్లాడుతూ బ్రాహ్మణ సామాజిక వర్గీయులందరూ ఐక్యమత్యంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. సంఘీయులందరికీ ఎటువంటి సమస్యలు వచ్చినా వాటి పరిష్కారానికి సంఘం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని తెలిపారు. శ్రీ లలిత గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు ఈ సుబ్రహ్మణ్యం, సంఘం అధ్యక్షులు మిరియ విరియాల రామచంద్రరావు, తూరుగా సూర్యారావులు మాట్లాడుతూ ఐక్యత, సంక్షేమమే లక్ష్యంగా తమ సంఘం ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. పేద బ్రాహ్మణులకు విద్య, వైద్యం అందే విధంగా సంఘం పనిచేయడం జరుగుతుందన్నారు. వలసపాకల, వాకలపూడి ప్రాంతంలో నివసిస్తున్న పేద బ్రాహ్మణుల జాబితాను సేకరించి వారికి కూటమి ప్రభుత్వంలో ఇల్లు స్థలాలు ఇచ్చేలా కృషి చేయడం జరుగుతుందన్నారు. సంఘం ద్వారా భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. అనంతరం డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన నరసింహమూర్తి, వెంకట సుబ్బారావు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం secretary Chaganti Veerabhadram, treasurer K S R Sastry తదితరులు పాల్గొన్నారు.
నరేంద్రుడు మహేంద్రగిరిపై వందనములెడే పూర్వాభిముఖుడై రామనామమున పరవశుడయ్యే రోమరోమమున పులకితుడయ్యే కాయము వెంచే గుప్పించి ఎగసే దక్షిణ దిశగా లంక చేరగా పవన తనయుని గట్టనకే పర్వతరాజము గడగడ పణకే.
ఔచిత్యం ఉన్నది. దీన్ని విభేదంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా భావించాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఈ సంఘ ఒక ఊరిలో ఉన్నటువంటి సంఘాలు జిల్లా సంఘాలకి.
నేను ఈ సుబ్రహ్మణ్యం, ఫౌండర్ ప్రెసిడెంట్, లలిత గాయత్రి బ్రాహ్మణ సంక్షేమ సంఘం, వలసపాకల, వాకలపూడి విలేజెస్. ఈ రోజుని తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖుని మేము వన సమారాధన పెట్టుకున్నాం మా రెండు గ్రామాల ప్రజలకేను. మా ఆశయం ఏమిటంటే బ్రాహ్మణుల ఐక్యత, అందరూ కలిసి ఉండాలి, ఒకరినొకరు తెలుసుకుని ఉండాలి. నీడీ పీపుల్కి హెల్ప్ అవసరమైన వాళ్ళకి ఆరోగ్యము, ఎడ్యుకేషను, మిగతా ఎఫ్ఐఆర్ దేంట్లోనైనా సరే సహాయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ సంఘాన్ని స్థాపించాము. ఏడు సంవత్సరాల నుంచి రకరకాల చే సహాయాలు చేశాము. ఇంకా వృద్ధి చేయాలని మా తపన, ఆశయం. మేము ఈ రెండు గ్రామాల్లో ఉన్న అన్ని ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ డేటా, వాళ్ళ స్థితిగతులు, మనుషులు ఎవరున్నారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఇల్లు ఉందా, ఆ ఓన్ హౌస్ ఉందా, లేకపోతే అద్దె ఇంట్లో ఉంటున్నారా అని చెప్పేసి. అలాగే లాస్ట్ గవర్నమెంటు సైట్లు ఇచ్చినప్పుడు మా దాంట్లో ఓన్ హౌస్ లేదు, రెంటెడ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సైట్లు ఇప్పించడం కూడా జరిగింది. ఇలాగే మేము మా ప్రజలకి, మా బ్రాహ్మణ ఈ రెండు సంఘాల్లో, రెండు గ్రామాల్లో ఉన్న బ్రాహ్మణ అవసరాలు ఉన్న వాళ్ళందరికీ తీర్చడమే మా ధ్యేయంగా పనిచేస్తున్నాము.
ఎండిఓని ఈ బ్రాహ్మణ సంఘం ఆశీస్సులు, అదే వాళ్ళ ఆశయాలు చూసి నేను ఫ్రీగా సర్వీస్ చేద్దామని చెప్పి దీనిలో జాయిన్ అయ్యాము. ప్రస్తుతాన్ని నేను దీనికి అధ్యక్షుడిగా ఉన్నాను. మేము కోవిడ్ టైంలో కూడా ఇరవై సార్లు బ్రాహ్మణ కుటుంబాలకి, పేదవాళ్ళందరికీ కూడా మేము సరుకులు సరఫరా. అలాగే అలాగే బాగా చదివిన విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వడం అలా చేస్తున్నాం. అది రెండు గ్రామాల బ్రాహ్మణ కుటుంబాలందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఇక ముందు కూడా అలా సహకరించి ఇంకా ముందు వృద్ధి చెందాలని చేరుకోరుకుంటున్నాం.
నా పేరు Durga Suryarao, retired post master, Kakinada. నన్ను రామాలయం పాలక మండలికి సభ్యులుగా వేసినారు. నేను ఈ లలిత గాయత్రి మండలి బ్రాహ్మణ సంఘం దానికి మా కాకినాడ అర్బన్ ఏరియా నుంచి ఫుల్ సపోర్ట్, వారు ఏం కావాలన్నా ఇస్తాం. అలాగే మొత్తం యునైటెడ్గా బ్రాహ్మణ సంఘం అన్నది టోటల్గా ఒకటే సంఘం. అన్ని కులాలు అన్ని మతాలు ఎలాగైతే మనం కలిసి ఉంటామో అలాగే ఇందులో ఉన్న శాఖా విభేదాలు పక్కడించే పక్కన పెట్టి మనందరం కూడా ఐక్యతతోటి ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ వన సంతర్పణకి నన్ను ఇక్కడ కేకేసిన పెద్దలందరికీ, ముఖ్యంగా డిఎల్ఎన్ శాస్త్రి గారికి, ఈయన సుబ్రహ్మణ్యం గారు, సూర్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా పెద్దలందరూ నన్ను ఇన్వైట్ చేసి నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. ముఖ్యంగా ఈ సంఘ పురోభివృద్ధికి, సంఘం అంటే సంఘజీవి మనిషి. ఆ సంఘ యొక్క ఆ యొక్క ఆలనా పాలనా చూసే నా నాదుళ్ళు కొంతమంది ఉండకపోవచ్చు, లేని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ బ్రాహ్మిన్స్లో. వీళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు రావాలి. అలాగే వివిధ శాఖల్లో బ్రాహ్మణులకి అందరికీ కూడా ప్రాతినిధ్యం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కల్పించాలి. ముఖ్యంగా ఈ బ్రాహ్మణ సంఘ కార్పొరేషన్ ద్వారా మా బ్రాహ్మణ్స్ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు, అలాగే ఎకనామిక్ బ్యాక్వర్డ్లో ఉన్న మా బ్రాహ్మణ్స్ అందరికీ కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వాలి. ముఖ్యంగా దేవాలయాల్లో మా యొక్క శాఖ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ దేవాలయాల్లో అన్ని అన్ని దేవాలయాల్లోనూ మా బ్రాహ్మణ్స్ని ప్రాతినిధ్యం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ మీ మీ ద్వారా, మీ మీడియా ద్వారా ఇక ముందు చేసే మన కార్యక్రమం సమైక్యతో మేము ఏ కార్యక్రమం చేసినా ముందుకు వెళ్తామని నేడు నేను ప్రప్రథమంగా ఇక్కడ అడుగు వేసినందుకు ఇక ముందు రాబోయే దాంట్లో కార్యక్రమాల్లో కూడా నేను పార్టిసిపేషన్ చేసి ఈ ఐక్యతతోటి ముందుకు వెళ్తామని నాకు అవకాశం ఇచ్చిన ఈ లక్ష్మి
శ్రీ లలితా గాయత్రి
శ్రీ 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 లలిత గాయత్రి బ్రాహ్మణ సేవా సంఘానికి ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటాను. ముఖ్యంగా మన మన సంఘాన్ని ప్రతిష్ఠ చేయడానికి ముందు మన రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఏంటంటే ఏం చేస్తున్నాం అంటే ఎవరో వస్తున్నారు, ఎవరో పరిపాలిస్తున్నారని వెళ్ళిపోతున్నారు. కానీ బ్రాహ్మణులకు ప్రాతినిధ్యత ఇప్పటి వరకు ఇవ్వలేదు. అలాగే గత ప్రభుత్వంలో నలుగురికి బ్రాహ్మణ్స్ పోస్టులు ఇచ్చింది. అలాగే డిప్యూటీ స్పీకర్ కూడా ఆడ మనకి బాపట్ల నుంచి కోన రఘుపతి గారికి ఇచ్చారు. కానీ ఈ ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో మాత్రం బ్రాహ్మణులకి అన్యాయం జరిగింది. కాబట్టి ఇక ముందు ఏ వేసినా రాబోయే చైర్మన్ పదవులు కానీ కూడా కానీ ఏదైనా మా బ్రాహ్మణులకి ఇవ్వాల్సిందిగా లోకల్ ఎమ్మెల్యేలు అన్న ఎంపీల ద్వారా మేము ప్రయత్నిస్తాం. దీనికి ఈ ఈ వేదిక నాందిగా చేసుకుని మేము ముందు దాని పోరాటానికి ముందుకు వెళ్తూ వారిని విజ్ఞప్తి చేస్తూ మన ఎమ్మెల్యేలు ఇద్దరు రూరల్ అండ్ అర్బన్ ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు గారికి, అలాగే పంతం నానాజీ గారికి, ఉదయ శ్రీనివాస్ గారికి, సానియా సతీష్ గారికి, అలాగే ఎమ్మెల్సీ పద్మశ్రీ వీళ్ళందరినీ కూడా మేము మీట్ అయ్యి మేము ఒక మెమరాండం ఇస్తాం. మా బ్రాహ్మణులకి అన్నింటికి కూడా ప్రాతినిధ్యం వహించాలని, అన్ని దేవాలయాల్లో కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ గాయత్రి మాత కృపతో అన్నీ జరుగుతాయని నేను ఆశిస్తూ ముందుకు వెళ్తున్నాను.